మా ఫ్రెండ్ సత్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆ భుజమండి తీయండి జ్యోతి లక్ష్మి బిల్ తీసుకోండి మొత్తానికి పట్టిస్తాం నాకు జ్యోతి లక్ష్మి కావాలి ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది సార్ బుకింగ్ అయిపోవడం ఏంటి గంట సేపటి నుంచి వెయిటింగ్ ఇక్కడ అసలు ఎవరో తెలుసా ఈ నగరంలో ప్రముఖ కెపాసిటీ వేత్తల్ సారీ కొన్ని ఉన్న బుకింగ్ అయిపోయింది కావాలంటే ట్రై చేస్తారా నేను ఒకరిని ఫిక్స్ అయితే వేరే వాళ్ళతో మిక్స్ అవ్వలేను ఐప్ ప్లే బాయ్ ఇన్ ది సిటీ డోంట్ ప్లే గేమ్స్ విత్ మీ లుక్ నాకు టేస్ట్ ఉంది స్టాండర్డ్స్ ఉన్నాయి బ్రదర్ కమలాకర్ జ్యోతి లక్ష్మి పర్ఫెక్ట్ కాంబినేషన్ రేపటికైతే ప్రాబ్లం లేదు సార్ మీరెక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తాం ఓకే రేపటిదాకా వెయిట్ చేస్తాను ఐ వాట్ జ్యోతి లక్ష్మి ఓన్లీ ఓకే కమలాకర్ కాంప్రమైజ్ అవ్వలేట్రా ప్లీజ్ ఫిక్స్

హక్ చేసుకుంటే ఫ్రీ అయిపోతాహాని ఇలా పట్టిలా నన్నెత్తుకుని మంచం మీదకి తీసుకెళ్ళు నేను రొమాంటికే గానీ ఎంకరేజ్మెంట్ కావాలి వద్దు రెండు పెగ్గులై లైన్లోకి వచ్చేస్తా నాకు అలవాట్లేదు ఏ అలవాట్లేదు కాని ఏ అలవాటు ఉందా నీకు ఇది కూడా లేదు చెస్ ని ఓన్లీ చూడ్డానికా లాస్ట్ వన్ మార్కెట్ లో చూసా మధ్యలో సిటీ బస్ అడ్డు వచ్చి మిస్ అయిపోయావు అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నా నా కోసమా వెతుకుతున్నావా నమ్మాలా నువ్వు చచ్చినట్టు నమ్మాలి ఎందుకంటే తిరిగింది నేను నేను చెప్తున్నాను ఎందుకు నేను చూడాలని నీతో మాట్లాడాలని యా ఏంటి మీది ఏం వరవా అయ్యో నీకెలా తెలుసు ఇలాంటి ఎద వేషం లేసేది మీ ఊరు వాళ్ళ కదా థ్యాంక్ యూ ధక్ ధక్ కరి నేల్లగా ఉమ్మర జియరా తిలన్నా తిలన్నా నాకు కసి కల్లు చిక్కు చికు చికుతు ననన చురాలియా హే తమ్ నీచ దకు ఇంకా ఎన్ని పాటలు పాడాలి ఈ రాత్రంతా నేను ఇలా పాటలు పాడుకోవాల్సిందేనా నాకు మాట చెప్పు చెప్పు ఐ లవ్ యూ మళ్ళీ చెప్పు ఐ లవ్ యూ నాతో రాత్రంతా గడిపిన ప్రతిమగాడు చెప్పిందిదే కానీ నేను ఇంకా కడుపు లేదు కదా స్వీట్ మోడ మళ్ళీ రేపు వస్తావా మళ్ళీ మళ్ళీ వస్తాను పేయ తూ జల్దీ అజ హాయ్ ఓయ్ ఇంకా నిద్రపోతున్నారా నిన్న రాత్రి కూడా బాగా లేట్ అయింది మళ్ళీ సెకండ్ షోనా లేదండి సెకండ్ షిఫ్ట్ ఆడేంటి అంత నీరసంగా ఉన్నాడు నిన్న రాత్రి బాగా నిలిపోయానండి పాపం చాలా నీరసంగా ఉన్నాడు జీడిపప్పు ఉప్మా తినలేడు నువ్వు తిను సరేనా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ నాకెందుకో ఈడు నిన్ను పాడు చేస్తున్నాడని డౌట్ గా ఉంది అబ్బే అలాంటిదే లేదండి ఇంకా ఎన్ని రోజులుంటాయి ఈ సెకండ్ షిఫ్ట్లు ఉండొచ్చండి ఇంకో వన్ మంత్ ఉండొచ్చు నెల ఆరిపోతాం అరిగిపోవడం ఎవరు జ్యోతిలక్ష్మి లక్ష్మి బాలో వాడు పడినట్టున్నావు ఒక్క నిమిషం ఉండవు వేరే బుకింగ్ ఉంది చెక్ చేస్తా హలో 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 జ్యోతిలక్ష్మి రెడీ అయినా హలో అరే లిఫ్ట్ లో సిగ్నల్స్ పని చేయట్లేదు నేను వద్ద హలో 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 కలవట్లేదే రూమ్ లోకి వెళ్దాం వాడు ఫోన్ రీచ్ అవ్వట్లేదు స్వైప్ చేసుకోండి హలో హలో సెవెన్ సిరీస్ బిఎండబ్ల్యూ పంపిస్తాను దానిలో జ్యోతిష్ స్ట్రైట్ గా గెస్ట్ హౌస్ పంపించే ఆల్రెడీ ఇంతకు ముందు కాల్ చేశాను సార్ మీరు కట్ చేసేసరికి బిజీగా ఉన్నారేమో అని ఇంకో కస్టమర్ కి కనెక్ట్ చేశారు అరే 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 ఒక్క నిమిషం ఆగలేవరా నువ్వు కనీసం లిఫ్ట్ ఓపెన్ టైం కూడా ఇవ్వరా మీకు రేపు కావాలంటే పంపిస్తాను సార్ నార్మల్ బాయ్ రేపు ఎవరుంటాడు రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ గా హాంకాంగ్ వెళ్ళిపోతున్నాను మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ రాను ట్వంటీ ఫిఫ్త్ మీరు ఫిక్స్ అయిపోండి ట్వంటీ ఫిఫ్త్ నేను రావచ్చు రాకపోవచ్చు అది నీకు అనవసరం ఇమీడియట్ గా ఆన్ ది స్పాట్ నీకు డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తున్నాను ట్వంటీ ఫిఫ్త్ నాదే జ్యోతి నాదే నువ్వు జ్యోతిలక్ష్మి లక్ష్మి ట్వంటీ ఫిఫ్త్ నా కోసం వెయిట్ చేయండి అర్థమైందా ఎందుకు వచ్చా జ్యోతి లక్ష్మి కోసం తనంటే నాకు ఇష్టం ఎంత ఇష్టం నీకు తెలియనంత ఇష్టం సత్య ఏం చేస్తుంటా ఎంతమంది మీ ఆఫీస్ లో స్టాఫ్ ఉంటారు ఉంటారు ఫైవ్ హండ్రెడ్ ఉంటారు అందులో అమ్మాయిలు ఎంతమంది రెండు ఉంటారు రెండు వందల మంది అమ్మాయిలు వదిలేసి నువ్వు నా దగ్గరకు వస్తావా ఏంటలా చూస్తున్నా ఒకసారి నన్ను ఒకసారి మీద ఇలా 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 అను ఇలా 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 అను నువ్వు ఇక్కడ టచ్ చేసినా నేను పొలకరించిపోతాను బికాస్ ఐఎమ్ సో సెన్సిటివ్ కానీ నువ్వు ఐ లవ్ యూ అంటే నాకు బూత్లా ఉంది నువ్వు సాఫ్ట్వేర్ ఏమో నేను కాదు నీకోసం ఎదురు చూసే అమ్మాయి నీకోసం ఇచ్చే అమ్మాయి అలాంటి అమ్మాయిని చూసుకుని ఐ లవ్ యూ చెప్పు వర్కౌట్ అవుతుంది అదే లాగే కనిపిస్తున్నా అంత పిచ్చితనంలా కనిపిస్తున్నానా జేబులో లెటర్ పెట్టాను చదివా అది చదువుదాం అనుకునేసరికి గాల్లో ఎగిరిపోయిందండి అందులో ఏముందో అడగాలనిపించలేదా అంటే భయమేసి అడగలేదండి నీకు తెలియట్లేదా లేక తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తున్నావా యాక్టింగ్ ఏంటండి ఇదే ఇదే యాక్టింగ్ అంటే సెకండ్ షోకి రెండు టికెట్స్ తీసా అంధేరి రాత్ మే దియాతేరి హాత్ మే దాదా కోన్ కి అని పెద్ద డైరెక్టర్ రాలేనండి ఏ నైట్ షిఫ్ట్ అండి ఏం చేస్తున్నారు నైట్ షిఫ్ట్ ఏం చేస్తున్నారు